Bhethala Vikramarka kathalu. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు మీది శవాన్ని భుజాన వేసుకుని శ్మశానం నుండి బయటికి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు విక్రమార్కుడి మౌనాన్ని ఎలాగైనా భంగపరచాలని, అమోఘం, అద్భుతం రాజా, ఈ ప్రపంచంలో మరెవ్వరికీ లేని అనన్య సామాన్యమైన అఖండమైన నీ పట్టుదల ఎంతో హర్షించదగ్గది. అది నీ వంటి అనన్య సామాన్యులే తప్ప మరెవ్వరికీ సాధ్యం కాదు సుమా. కానీ రాజా, నాదొక చిన్న విన్నపం. ఏ దేనికైనా తోడు అనేది ఎంతో అవసరం. దానివలన అనవసరమైన శ్రమలు తప్పుతాయి. ఇంతెందుకు, నీవు కూడా ఒక సహాయక భటుడిని తోడు తెచ్చుకుని ఉండి ఉంటే చెట్టు మీద నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని నడిచే శ్రమ నీకు తప్పి ఉండేది కదా. బాగా ఆలోచించు. ఇది కేవలం నా సలహా మాత్రమే సుమా. మరే విధంగా నిన్ను కించపరచడం నా ఉద్దేశ్యం కాదు. అయినా తోడు యొక్క గొప్పదనం, దాని అవసరం ఎంతైనా ఉంది అని తెలిపేందుకు ఉదాహరణగా నీకు ఒక కథ చెబుతాను. శ్రమ తెలియకుండా సావధానంగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం అమరావతి నగరానికి అవతల సంజీవకారణ్యం అనే ఒక పెద్ద అరణ్యం ఉండేది. అందులో ప్రపంచంలో ఎక్కడా లేని వైద్యానికి పనికొచ్చే ఎన్నో అద్భుతమైన వనమూలికలు ఉండేవి. ఆ అరణ్యం కారణంగానే అమరావతి నగరం సుభిక్షంగా ఉంటున్నదని పెద్దలు చెప్పుకునేవారు. కానీ ఒకసారి దేశంలో కరువు ఏర్పడింది. ఎక్కడా వానలు లేవు, పంటలు పండలేదు. అయితే అలా వర్షం కురవకపోవడంతో దానికి కారణం ఏమిటా అని అన్వేషించిన వాళ్ళకి తేలింది తెలిసింది ఏమిటంటే, సంజీవకారణ్యం క్రమక్రమంగా పలచబడిపోవడమే దానికి ప్రధాన కారణం. పల్లెవాసులు అరణ్యంలోని చెట్లను ఇంటి అవసరాల కోసం వంటలు చేయడానికి వంట చెరుకుగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి వృక్ష సంపద క్షీణించడంతో వానలు సరిగ్గా కురవలేదు. ఈ సంగతి తెలియగానే అమరావతి దేశపు రాజు అమరసింహుడు అరణ్య రక్షణ కోసం సైనికుల్ని కాపలా పెట్టి తన అనుమతి లేకుండా ఎవరూ సంజీవకారణ్యంలోనికి ప్రవేశించరాదని శాసనం చేశాడు. అయితే అమరావతి రాజధాని నగరంలో ఆనందసాగరుడు అని ఒక యువ వైద్యుడు ఉండేవాడు. అతడు చిన్న వయసులోనే వైద్యశాస్త్రాన్ని ఆకలింపు చేసుకుని పేదవారికి ఉచితంగాను, మధ్యతరగతి వారికి అతి తక్కువ ఖర్చుతోనూ వైద్యం చేసి గొప్ప వైద్యుడిగా అప్పుడప్పుడే పేరు పొందుతున్నాడు. నగరంలో ఏ వైద్యులకి లొంగని అంతుచిక్కని రోగాలను సైతం ఆనందసాగరుడు నయం చేసేవాడు. దానితో నగరంలోని కాకలు తీరిన వైద్యులందరికీ ఆనందసాగరుడు అంటే చెప్పలేని మంట, అసూయ కలగసాగాయి. దానికి కారణం ఆనందసాగరుడు పేదలకు ఉచితంగా వైద్యం చేసేవాడు మరియు మధ్యతరగతి వారికి సైతం వారిచ్చింది పుచ్చుకొని తక్కువ ధనంతో వైద్య సేవలు అందించడంతో అతడంటే కోపము క్రోధము కలగసాగాయి. అలాంటి వారిలో రాజవైద్యుడు, వైద్యుల సంఘానికి అధ్యక్షుడు అయిన మృణాలి కూడా ఉన్నాడు. దాంతో నగర వైద్యులతో కలిసి ఆనందసాగరుడిని ఎలా దెబ్బతీయటమా అని వాళ్ళు ఆలోచిస్తుండగా రాజుగారు అరణ్య రక్షణ కోసం ఏర్పాటు చేసిన శాసనాన్ని ఉపయోగించుకుని ఆనందసాగరుడి పీడ ఎలాగైనా వదిలించుకోవడానికి కుట్రలు పన్నసాగారు. దానికి రాజశాసనాన్ని అవకాశంగా వాళ్ళు ఉపయోగించుకోవాలని మృణాలితో కలిసి చర్చించుకున్నారు. ఆనందసాగరుడు వైద్యానికి పనికొచ్చే ఎన్నో కొత్త వనమూలికలను కనుగొన్నాడు. తన వైద్యానికి కావలసిన మూలికల కోసం పూర్తిగా సంజీవకారణ్యంపైనే ఆధారపడ్డాడు. అందుచేత ఆనందసాగరుడు నగరంలోని వైద్యులందరికీ మరియు రాజవైద్యుడైన మృణాలిని సైతం కలుసుకుని వైద్య అవసర సమస్యలను ఆయనకు వివరించి మూలికల కోసం అరణ్య ప్రవేశానికి అనుమతి ఇప్పించవలసిందిగా కోరాడు. దానికి మృణాలి ఒప్పుకోలేదు. చూడు, నువ్వు వైద్యుడిగా సరైన రీతిలో వృత్తి ధర్మాన్ని పాటించడం లేదు. ఆ విషయం తెలుస్తూ ఉన్నది. అందుకు సరైన కారణం ఏమిటో నీవు తెలపని ఎడల వైద్యుడిగా నువ్వు అనర్హుడివి అవుతావు. త్వరలోనే వైద్యుడిగా నీ సభ్యత్వాన్ని రద్దు చేసే అవకాశం కూడా ఉంది అని అన్నాడు. దానికి ఆనందసాగరుడు, ఆర్య, వైద్యో నారాయణో హరి అన్నారు. అంటే తల్లిదండ్రులు జన్మనిస్తే వైద్యులు పునర్జన్మనిస్తారు అని పెద్దలు అన్నారు కదా. మరి ఇందులో నేను చేసిన తప్పేమిటి? ఉన్నవారు వైద్యానికి అయ్యే ఖర్చును భరించగలరు, మరి పేదల పరిస్థితి ఏమిటి అన్నాడు. దానికి మృణాలి మండిపడి, నీవు ప్రజలకు ఉచితంగా వైద్యం చేయడం వలన నగరంలోని మిగతా వైద్యులందరికీ నీ వలన నష్టం వాటిల్లుతున్నది. కనుక నీకు మా నుండి ఎలాంటి సహాయము ఉండదు. ఇక నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు. ఇక చేసేదేమీ లేక బాగా ఆలోచించిన మీదట సత్యమేవ జయతే అనుకుని ఆనందసాగరుడు తాను ఒక్కడే వెళ్ళి రాజుగారిని కలుసుకుందామన్న నిర్ణయానికి వచ్చాడు. కానీ ఆనందసాగరుడి తండ్రి అతన్ని వారిస్తూ, ఆనందసాగర, కార్యసాధకుడు ఎన్నడూ ఒంటరిగా రాజు వద్దకు పోరాదు. పని సానుకూలంగా కావాలంటే నీతో పాటు తోడుగా ఎవరైనా ఒకరు ఉండాలి. అలాంటి సరైన తోడును ఎన్నుకోవడంలోనే నీ ప్రజ్ఞ ఉంటుంది అన్నాడు. ఎందుకు అలా అంటున్నారు నాన్నగారు? నేను ఒంటరిగా వెళ్ళి ఆయన్ని అభ్యర్థించలేనా? ఆపాటి పనిని నేను స్వయంగా చేయలేనా అని అడిగాడు. దానికి తండ్రి గారు, లేదు ఆనందసాగర, దానికి నీకు ఇది తగిన సమయం కాదు. నా మాట విని నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు.
దానికి ఆనందసాగరుడు, నాన్నగారు, మీ మాటను కాదనను, కానీ సరైన తోడును ఎన్నుకునే ప్రజ్ఞ నాకు లేదు. అందుకని మీరు ఎవరి పేరు చెబితే వారిని వెంట తీసుకుని వెళ్ళి రాజుగారిని కలుసుకుంటాను అన్నాడు. దానికి ఆనందసాగరుడు తండ్రి శశంకుడి పేరును సూచించి, అతన్ని వెంట తీసుకుని వెళ్ళు, నీ పని వెంటనే నెరవేరుతుంది అన్నాడు. తండ్రి చెప్పింది విని ఆనందసాగరుడు ఆశ్చర్యపోయాడు. శశంకుడు అమరావతి రాజుకు సవతి తమ్ముడు. అతగాడు మహా దుష్టబుద్ధి కలవాడు, ఏమాత్రమూ మంచివాడు కాదు. అతడు తన తల్లితో కలిసి జీవిస్తున్నాడు. అందుచేత రాజుగారి సవతి తల్లి ఇంకా జీవించి ఉండడం వల్ల వంశగౌరవాన్ని వీధిపాలు చేయడం ఇష్టం లేకపోయినప్పటికీ రాజుగారు అతన్ని ఇంతకాలము సహిస్తూ వస్తున్నాడు. ఈ సంగతి అందరికీ తెలిసిందే అయినప్పటికీ అలాంటి వాడిని తన వెంట తోడు తీసుకుని రాజుగారి వద్దకు వెళ్ళమని తన తండ్రి గారు చెప్పడం ఆనందసాగరుడికి చాలా ఆశ్చర్యంగానూ విడ్డూరంగానూ అనిపించింది. ఆనందసాగర, ఒకసారి ఆ శశంకుడికి ప్రమాదకరమైన జబ్బు చేస్తే నువ్వు నయం చేశావు, గుర్తుందా? రాజుగారు అతడి మాటలను కాదనడు, నీ పని నెరవేరుతుంది, అందుకే అతన్ని వెంట తీసుకుని వెళ్ళు అన్నాడు. దానికి సరేనని ఆనందసాగరుడు శశంకుణ్ణి వెంట పెట్టుకుని రాజుగారి వద్దకు వెళ్ళాడు. తన సవతి తమ్ముణ్ణి చూస్తూనే రాజు ఇబ్బందిగా మొహం పెట్టాడు. శశంకుడు ఆనందసాగరుడి గురించి రాజుకు చెప్పి, అన్నగారు, మళ్ళీ మళ్ళీ నేను మీ దగ్గరికి రానవసరం లేకుండా ఈ వైద్యుడికి మూలికలను సేకరించుకోవడం కోసం అరణ్య ప్రవేశం చేసేందుకు అనుమతి పత్రం ఇప్పించండి అన్నాడు. రాజు మారు మాట్లాడకుండా అనుమతి పత్రాన్ని ఆనందసాగరుడికి ఇప్పించాడు. వెంటనే ఆనందసాగరుడు ఇంటికి వెళ్ళి తండ్రిగారి సలహాను ఎంతగానో మెచ్చుకున్నాడు. నగరంలోని ఇతర వైద్యులందరూ ఆనందసాగరుడు రాజుగారి వద్ద నుండి సంజీవకారణ్యానికి ఎలా అనుమతి పత్రం పొందాడో అర్థం కాక మృణాలితో సహా అందరూ అమిత ఆశ్చర్యంతో తలమునకలయ్యారు. ఇది ఇలా ఉండగానే మళ్ళీ వైద్యులందరూ కలిసి ఆనందసాగరుడి పీడ వదిలించుకోవటం ఎలా అని బాగా ఆలోచించి ఒక ఉపాయం పన్నారు. అదేమిటంటే, రాజ్య పొలిమేరల్లో ఉన్న ఒక కుగ్రామంలో భయంకరమైన అంటువ్యాధులు ప్రబలాయి. అక్కడికి ఎలాగైనా ఆనందసాగరుడిని పంపించగలిగితే అంటువ్యాధులు ఉన్న చోట అవి వైద్యుడికి సైతం ప్రమాదం కలిగించే పరిస్థితి నెలకొని ఉంటుంది. కనుక అక్కడికి వెళ్ళిన ఆనందసాగరుడికి తగిన శాస్తి జరుగుతుంది అని భావించి మహారాజు గారికి కుగ్రామ ప్రజలందరూ నమస్కరించి వ్రాయునదేమనగా, మా గ్రామంలో అంటువ్యాధులు ప్రబలి గ్రామ ప్రజలందరూ దాని బారిన పడ్డారు. ఆ వ్యాధిని కుదర్చగల సామర్థ్యం ఒక్క ఆనందసాగరుడికి మాత్రమే ఉన్నది. కనుక ఆనందసాగరుడిని ఇక్కడికి పంపించవలసిందిగా కుగ్రామస్తులు రాజుగారికి విన్నవించుకుని కోరుతున్నట్లుగా ఒక దొంగలేఖ తయారు చేసి దాన్ని రాజుగారికి చేరేలా చేశారు. రాజుగారు ఆనందసాగరుడిని పిలిపించి ఆ వివరాలను తెలిపి తక్షణం ఆ గ్రామానికి వెళ్ళవలసిందిగా ఉత్తర్వులు జారీ చేశాడు. ఆ సమయంలో నగరంలోని ప్రముఖులు మరియు ప్రజలు ఎందరో ఆనందసాగరుడి వద్ద చికిత్స పొందుతున్నారు. వాళ్లను మధ్యలో వదిలి వెళ్ళటం ఆనందసాగరుడికి ఇష్టం లేదు. పైగా ఇదంతా వైద్యుల కుట్ర అని అతనికి అర్థమైపోయింది. అందువల్ల ఆనందసాగరుడు రాజును దర్శించాలని అనుకున్నాడు. ఆనందసాగరుడి తండ్రి, ఆనందసాగర, ఈసారి నీవు శశంకుణ్ణి వెంట పెట్టుకుని వెళ్ళకు. తన ఆజ్ఞ నిరాకరిస్తే రాజు సహించలేడు. శశంకుడంటే ఆయనకున్న అసహనం వల్ల నీ పని సానుకూలంగా జరగదు. మహారాజుకు ఇష్టుడైన విదూషకుణ్ణి వెంట తీసుకుని వెళ్ళు అని సలహా ఇచ్చాడు. ఆనందసాగరుడు తండ్రి చెప్పినట్టే చేశాడు. విదూషకుడు రాజుగారితో, మహాప్రభు, ఆనందసాగరుడు తమ ఆజ్ఞ ప్రకారం రాజధాని వదిలి వెళుతున్నాడు. అతనితో పాటు నేను, మరికొందరు ప్రజలు, నగర ప్రముఖులు కూడా కలిసి ఆయన వెంట వెళుతున్నాము. ఇందుకు గాను తమ అనుమతి కోరుతున్నాను అన్నాడు. ఆనందసాగరుడితో పాటు వెళుతున్న వారి పేర్లు వింటూనే రాజుగారు కలవరపడిపోయి విదూషకుణ్ణి అందుకు కారణం ఏమిటి అని అడిగాడు. వాళ్ళందరూ అనారోగ్యంతో బాధపడుతున్నారని, ఆనందసాగరుడు లేనిది వాళ్లకు ఆరోగ్యం నయం కాకపోగా మరణావస్థకు చేరుకుంటారని కూడా విదూషకుడు చెప్పాడు. మహారాజు వెంటనే తన ఉత్తర్వును ఉపసంహరించుకొని సరి అయిన కొందరు వైద్యులను ఎంపిక చేసుకుని వారితో పాటు ఆ గ్రామానికి వెళ్ళమని ఆ పనిని రాజవైద్యుడైన మృణాలికి అప్పగించాడు. కొద్ది రోజుల తర్వాత అమరావతి నగరానికి సత్వసాగరుడు అనే గొప్ప వైద్యుడు వచ్చాడు. ఆయనకు తెలియని వైద్య రహస్యాలు ఏవీ లేవని అందరూ అనుకుంటారు. ఆయన ఊరూరు తిరుగుతూ తనకు నచ్చిన వారికి వైద్యశాస్త్రంలోని లోతైన రహస్యాలు చెబుతూ ఉంటాడని తెలియవచ్చింది. అయితే ఆయనతో ఒక ఇబ్బంది ఏమిటంటే, సత్వసాగరుడు మహాకోపిష్టి. ఒకసారి పొరపాటున కూడా తన చేత తిట్లు తిన్నవాడిని తిరిగి ఆయన శిష్యుడిగా స్వీకరించడు. నగరంలోని చాలామంది వైద్యులు ఆయన వద్దకు వెళ్ళి తిట్లు తిని తిరిగి వెళ్ళిపోయారు. ఆనందసాగరుడు తండ్రి వద్దకు వెళ్ళి విషయం చెప్పి అక్కడికి వెళ్ళడానికి ఎవరిని తోడు తీసుకుని వెళ్ళమంటారు అని అడిగాడు. తండ్రి గారు ఈసారి రాజనర్తకి చిత్రలేఖను తోడుగా తీసుకుని వెళ్ళు అని చెప్పాడు. లోగడ ఒకసారి ఆమెకు కాలు మీద ఏదో పుండు పుట్టగా రాజవైద్యుడు శస్త్రచికిత్స చేసి కాలు తీసివేయవలసిన పరిస్థితి వస్తుంది అని చెప్పాడు. అలా జరిగితే తన నాట్యానికి, రాజనర్తకి పదవికి భంగం వాటిల్లగలదని చిత్రలేఖ భయపడిపోయి ఆనందసాగరుడిని సంప్రదించింది. ఆనందసాగరుడు ఆమెకు ఎలాంటి కష్టం లేకుండా చికిత్స చేసి ఆ పుండును నయం చేశాడు. అందువల్ల ఆనందసాగరుడు సంగతి చెప్పగానే చిత్రలేఖ అతడి వెంట సత్వసాగరుడి దగ్గరకు రావడానికి ఒప్పుకున్నది. చిత్రలేఖ సౌందర్యానికి సత్వసాగరుడు అచ్చెరు పొందాడు. ఆమె సత్వసాగరుడితో ఎంతో వినయంగా నమస్కరించి, స్వామి, తమరు వైద్యశాస్త్రంలో మహాప్రవీణులని వినడమే కాని తమ రూపం దైవాంశ సంభూతులను తలపిస్తున్నది. నాకు తమ ముందు నాట్యం చేయాలన్న అభిలాష కలిగి ఇక్కడికి వచ్చాను అంటూ తర్వాత ఆమె ఆనందసాగరుడి గురించి చెప్పి, తమకు విద్యకు తగ్గ శాంతగుణం ఉన్నదని విన్నాను. నా ఈ మిత్రుణ్ణి తమ శిష్యుడిగా చేర్చుకోగలరని ఆశిస్తున్నాను అన్నది. దానికి సత్వసాగరుడు ఆనందసాగరుణ్ణి ఆప్యాయంగా పలకరించి 4 రోజుల్లో తనకు తెలిసిన వైద్య రహస్యాలన్నీ అతడికి చెప్పి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన తర్వాత ఆనందసాగరుడు తండ్రితో, నాన్న లోగడా నువ్వు ఎన్నిసార్లు చెప్పినా వివాహం నా వృత్తికి ఆటంకం కాగలదన్న భయం కొద్దీ బ్రహ్మచారిగా ఉండిపోదల్చానని చెప్పాను. కానీ ఇప్పుడు నా మనసు మారింది. దానికి కారణం తోడు ఉండడం ఎంత అవసరమో దాని యొక్క విలువ మీ దయ వలన నాకు తెలిసి వచ్చింది. నాన్నగారు, మీకు నచ్చిన పిల్లను కోడలుగా తీసుకుని రండి, నాకు వివాహం చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఆనందసాగరుడి తండ్రి కొడుకుకి ఇచ్చిన సలహాలు వింతగాను అనాలోచితంగానూ ఉన్నాయి కదా. ఒకసారి ఏమో రాజు అసహించుకునే సవతి తమ్ముణ్ణి తోడుగా తీసుకుని పొమ్మన్నాడు. మరొకసారి ఏమో విదూషకుణ్ణి వెంట పెట్టుకుని వెళ్ళమన్నాడు. సత్వసాగరుడు వంటి మహా వ్యక్తితో పని సానుకూలమయ్యేందుకు నాట్యగత్య చిత్రలేఖ సహాయం కోరమన్నాడు. ఒకవేళ ఈ 3 సలహాలు బెడిసికొట్టి ఉంటే ఆనందసాగరుడు చిక్కుల్లో పడి ఉండవలసింది. కానీ అలా జరగలేదు. అందుకు అతడి అదృష్టం కారణమా లేక మరేమైనా ఇతర కారణాలు ఉన్నాయా తెలియడం లేదు. ఇక ప్రజలకు ఉచితంగా వైద్యం చేయవలసిన అవసరం ఏమిటో నాకు అర్థం కాలేదు. తన భవిష్యత్తు గురించి ఆలోచించైనా కొంతైనా వారి దగ్గర నుండి ధనం ఆశించవచ్చు కదా. అలా ఆశించకపోవడం కూడా సబబు కాదు కదా అనిపిస్తున్నది. ధనాన్ని వద్దనుకున్నంత మాత్రాన అతడు ఏ విధంగా ధన్యుడవుతాడు? నా ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల రెండుగా పగిలి మరణిస్తావు అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఆనందసాగరుడి తండ్రి ఎంతో లోకజ్ఞానంతో పాటు సంఘంలో వివిధ స్థాయిల్లో ఉండే మనుషులను వారి మనస్తత్వాలను ఆపోసన పట్టి లోతుగా అర్థం చేసుకుని ఉన్నాడు. కనుకనే రాజుగారికి మరొకసారి చూడడానికి ఇష్టపడని సవతి తమ్ముణ్ణి తోడుగా తీసుకుని వెళ్ళమని చెప్పి ఆనందసాగరుడి కోరిక మరుక్షణంలోనే రాజు అంగీకరించేలా చేశాడు. అదేవిధంగా రాజుగారు ఇష్టపడే విదూషకుడిని తోడుగా తీసుకుని వెళ్లే విషయంలోనూ ఆయన అనుకున్న విధంగానే జరిగింది. పరిపాలనకు సంబంధించిన సమస్యలతో తలమనుకలవుతూ ఉండే రాజుకు విదూషకుడి కన్నా ఆప్తమిత్రుడు మరొకడు ఉండడు. బేతాళ, నీవన్నట్టు ఆనందసాగరుడికి అదృష్టం కూడా ఉంది కనుకనే వ్యాధుల ప్రబలిన ప్రాంతానికి వెళ్లడం తప్పింది. తాము తవ్విన గోతిలో తామే పడి రాజవైద్యుడు మృణాలి అతని బృందం అక్కడికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇక మహావైద్యుడైన సత్వసాగరుడి సంగతికొస్తే ఎంత కోపిష్టి మనిషి అయినా సరే లలిత కళలకు అద్భుత సౌందర్యానికి తలవంచక తప్పదు అని తెలుసుకుని తన అనుభవాలు అన్నిటి ద్వారా ఆనందసాగరుడికి జీవితంలో తోడంటూ ఉండడం ఎంత అవసరమో గ్రహించి వివాహమాడి గృహస్థుడయ్యేందుకు కూడా ఒప్పుకునేలా చేసుకున్నాడు. తద్వారా ఆనందసాగరుడు తన తండ్రికి సంతోషాన్ని కలిగించిన పుత్రుడయ్యాడు. ఇక తన ఆలోచనల పైననే తన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మంచి ఆలోచనలు చేయటం, నలుగురికి ఆదర్శంగా నిలిచి జీవించడం తాను ఎంచుకున్న మార్గం. పేద ప్రజలకు ఉచితంగా సేవ చేశాడు. తద్వారా మనస్ఫూర్తిగా ఆ ప్రజలు ఆ వైద్యుడు నిండు నూరేళ్లు హాయిగా వర్ధిల్లాలని మనస్సున దీవించుకునేవారు. ఇక కొద్దో గొప్ప ఉన్న మధ్యతరగతి వారు తృణమో ఫలమో ఇస్తుండేవారు. ధనికులైన కొంతమంది బహుమతిగా అతనికి వైద్యశాల అవసరాల నిమిత్తం ధన సహాయం చేసేవారు. తనను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తనను దూషించినప్పుడు కోపాన్ని ప్రదర్శించకపోవటం, తనను పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం ఆనందసాగరుడిలో ఉన్న సుగుణాలు. ఆ సుగుణాలే అతన్ని ఒక్కొక్క మెట్టు పైకి చేర్చాయి. ఆ సుగుణాలు ఆనందసాగరుడిలో ఉన్నంతకాలం అతడిని కింద పడిపోయేలా చేయవు. అతడు నమ్మినది ధర్మాన్ని. ధర్మం ఎన్నడూ విజయానికే దారితీస్తుంది. ఆ విధంగా అతడు ధన్యుడు అన్నాడు. విక్రమార్క మహారాజుకు ఈ విధంగా మౌనభంగం కలుగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
ఈ Telugu Planet Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ చేయండి, లైక్ చేయండి, మాలో ప్రోత్సాహాన్ని నింపండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మాకు అవకాశాన్ని ఇవ్వండి. బెల్ గుర్తుపై ప్రెస్ చేసి యాక్టివేట్ చేసి మా కొత్త వీడియో అప్డేట్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేలా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.